Praise the Lord. Time 8 అవుతుంది. ప్రార్థన స్టార్ట్ చేసుకుందాం.
టైం అవుతుంది. మా ఫ్రెండ్ గాడేమో ఇంకా రాడు. ఈరోజు ఆదివారము, మందానికి వస్తాడో రాడో. ఫోన్ చేద్దాం మరి. హలో.
చెప్పురా.
ఏడను?
ఇక్కడ.
ఆదివారం మరి ఈరోజు ఏమన్నా ఉందా లేదా?
వస్తున్నా.
దా మరి, అడ్డకాడికి పోతున్నా చూడు.
ఓకే.
ఈరోజు ఆదివారం ఏమన్నా మరి మర్యాద చేసేది ఉందా లేదా? హాస్టల్ నుంచి వచ్చిన. పారా తాగం. ఏ తాగరా. టైంకి వచ్చినాం పారా, చర్చికి ప్రేయర్ కూడా స్టార్ట్ అయింది.
సరే పోరా.
వచ్చిరమ్మా భక్తులు.
భక్తులు ఈరోజు వచ్చినాం.
చర్చికి టైం అయింది, వీడు ఇంకా రాలేదు. అశోక్, అశోక్, చర్చికి పోందారా? ఇప్పుడే లేట్ అయింది, పోందా.
అక్కడ చూడరా, ఇంకా ఇద్దరు భక్తులు.
ఏ వీళ్ళు వాళ్ళ కాదురా, వీళ్ళు చాలా మంచోళ్ళు.
డైరెక్ట్గా గద్వాల్ సార్ వాక్యం మనం బాగా చెప్పారు కదా.
అవునా, మంచిగా చెప్పినాడు.
గద్వాల్ సార్ మనకైతే వాక్యం బాగా చెప్తున్నాడు గద్వాల్.
అవును, కానీ ఇంటికి పోదానా?
సరే పోంబారా. మీరేంటి బాబు చర్చికి వెళ్ళినట్ట ఇక్కడ ఇలా ఉన్నారు?
ఏ చర్చి పోవాలన్నా ఆడ చర్చిలో వాళ్ళే వాక్యం చక్కగా పాటిస్తలేరు, ఇంకా మేమేం పాటిస్తామన్నా? అన్నీ తెలిసిన వాళ్ళే అలా ఉంటే మేము ఎలా ఉంటాం ఇంకా ఇలానే.
అవునా?
అట్లా అంటే మేము ప్రతి వారం గద్వాలకి పోతాం, మా వెంబడి వస్తారు అవచారం నుంచి.
సరే అన్న, వస్తాం.
సరే, 9 గంటలకు పేరు ఉంటుంది, 8 గంటల నుంచి బయలుదేరండి.
సరే అన్న.
నాకు పొలం పని ఉంది, వెళ్తా నేను.
సరే అన్న.
సరే, ఇంతసేపు సాంగ్స్ పాడుకుందాం, వాక్యం చెప్పుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం చదవండి.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
దేవుడు ఇంత మంచి మాట చెప్పినాడు మనకి. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఈ లోకానికి ఇంత గొప్ప దేవుడు మనకి వెలిగినాడు. దాని కృతజ్ఞత మనం మంచిగా జీవించాలి. సరే, ప్రార్థన చేసుకుందాం. దేవా తండ్రి, దావీదు పట్టణంలో నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు, మీకంటే దేవుడు ఎవరు లేరు కనుక మేము కృతజ్ఞతగా జీవించి మంచిగా జీవిస్తాం. ఆమేన్.
అన్నా, మన గద్వాల్ సార్ నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో చెప్పినాడు కదా, మనం కూడా పేదవాళ్ళకు అన్నము బట్టలు పంచుదాం పోదాం.
అవురా, చెప్పినాడు పేదవాళ్ళకి మంచి చేయాలని, బట్టలు పంచాలని.
చెప్పరా తమ్ముళ్ళు, నిజమైన క్రిస్మస్ అంటే మీ సార్ చెప్పినాడా? నిజమైన క్రిస్మస్ అంటే మీకు తెలుసారా?
మా సార్ చెప్పింది సార్.
మరి మీ సార్ ఎవర్రా?
గద్వాల్ sir. Sir
చెప్పినాడా నిజమైన క్రిస్మస్ అంటే ఏందో?
చెప్పినారు సార్.
సరే సరేలే, నెక్స్ట్ వీక్ పిలిచండి మీ సార్ని, ఓకేనా?
పిలుస్తాను సార్. సరే సార్.
పిలుచుకురండి.
పిలుచుకొస్తాను సార్.
ప్రార్థన స్టార్ట్ చేసుకుందాం.
టైం అవుతుంది. హలో
హలో బయట ఉన్నావా?
అన్న, ఏడున్నావు? ప్రార్థన స్టార్ట్ అవుతుంది, పోందా?
వస్తున్నా.
టైం అవుతుంది, సార్ ప్రార్థన చేస్తున్నాడు, పోతా మరి చర్చికి.
ఎవరు పిలుస్తలేరు, టైం అవుతుంది, ప్రార్థన కూడా స్టార్ట్ అయింది.
టైం అవుతుంది, సార్ ఇంకా రాలేదు. సార్ వస్తున్నాడు, పదంట వెళ్దాం.
వెళ్దామా బాబు?
వెళ్దాం సార్.
రెడీ అయినారా?
రెడీ.
ఓకే.
అంటే ప్రార్థన చేయాలా ఇప్పుడు? ఆమేన్.
వాక్యం చదువుకుందాం.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు.
సరే, మా సార్ దీని గురించి వివరిస్తాడు, అందరూ జాగ్రత్తగా వినండి.
సరే, చదివిన వాక్యానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అయితే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టినాడని నేను చదువుకున్నా కాబట్టి దాని గురించి వివరిద్దాం. నిజమైన క్రిస్మస్ అంటే ఏంది?
మనం వచ్చి కొత్త బట్టలు వేసుకొని తినడం, తాగడం, చిందులేయడం కాదు. నిజమైన క్రిస్మస్ అంటే మనము మనతో మనం ఇదే విధంగా ఉండొచ్చు, తప్పులేదు. కానీ ఈ విధంగా ఉండాలంటే దానికి ఒక కారణం ఉంది. దేవుడు ఏమని చెప్పినాడంటే, నీవు పేదలకి నువ్వు ఏ విధంగా అయితే సంతోషపడుతున్నావో ఇదే విధంగా పేదలు కూడా నువ్వు వాళ్ళని ఇచ్చి సంతోషపరచాలని అంటున్నాడు. ఏ విధంగా అంటే ప్రతి సంవత్సరం మనము ప్రతిరోజు కాదు, సంవత్సరానికి ఒకసారి చేసినా చాలు. ఏమనంటే పేదలకి దానం చేయాలి. ఏది వస్త్రాలైనా సరే, డబ్బైనా సరే, లేకపోతే తినడానికి తినైనా సరే. సంవత్సరానికి నిజమైన క్రిస్మస్ను జరుపుకోవాలంటే సంవత్సరానికి ఒక్కసారైనా కనీసం వాళ్ళకి పేదలకి మనం ఇవన్నీ పెట్టాలి. అప్పుడే నిజమైన క్రిస్మస్ జరుపుకునే మీకైనా సరే, మనకైనా సరే, ఎవరికైనా సరే నిజమైన ఆనందం అనేది అది పంచిపెట్టిన తర్వాత మనకు కలుగుతుంది. అదే నిజమైన క్రిస్మస్ అని వాక్యం సెలవిస్తుంది. అందరూ ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకొని. ఒక నిమిషం అందరూ ప్రార్థన చేసుకోండి మీ హృదయంలో. నిజమైన క్రిస్మస్ అంటే ఏందని ఇప్పుడు వరకు చెప్పాను కదా. మనము బట్టలు వేసుకోవడం, మనము తెచ్చుకొని మనమే తినడం కాకుండా పేదలకి బట్టలు ఇవ్వడం, లేని వారికి తిండి పెట్టడం కూడా మనం సెలవిచ్చాం కాబట్టి ఆ ప్రకారము నిజమైన క్రిస్మస్ అని సెలవిచ్చాం. ఆ ప్రకారమే మీ హృదయంలో ప్రార్థన చేసుకోండి ఒక నిమిషం. ఓకే, అయితే ఇంత మంచి భాగ్యాన్ని మా అందరికి ఇచ్చినందుకు నీకే వేలాది కొడతాం తండ్రి. అవును ప్రభు, నిజమైన క్రిస్మస్ని జరుపుకున్నాక మీరు మాకు సహాయం చేయండి. మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు అడిగి పెడుతుంది తండ్రి, ఆమేన్.
అవును తండ్రి యేసయ్య, మేము కూడా ఇప్పటి నుంచి మందు తాగము, తిరగము బయట. ఆమేన్.
చెప్పండి సార్, రమ్మన్నారంట.
ఏం లేదు సార్, మీ చర్చి వాళ్ళు నిజమైన క్రిస్మస్ ఏంటో మీ మెసేజ్ విన్నారంట, మాట్లాడుతుంటే నేను విన్నా, దానికోసం మిమ్మల్ని రప్పించుకున్నా.
అవునా? అవునా? అయ్యో, మనకి ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా సార్. అందుకోసమే నేను కూడా అదే చెప్పినాను. వాక్యం నేను లేనైతే చెప్పలేదు కదా.
అంటే నేను ఏం దురుద్దేశంతో కాదు, ప్రేమతో పిలుచుకున్నా మిమ్మల్ని.
ఓకే, ధన్యవాదాలు సార్.
మా ఛానల్లో కూడా మీరు చెప్తారని పిలిపించుకున్నా.
ఓకే ఓకే, ధన్యవాదాలు సార్. ఓకే Okay okay.
సార్ వచ్చిన దానికి.
చెప్పండి బాబు, బాగున్నారా?
బాగున్నాం సార్.
తెలుసా మీకు వాళ్ళు?
తెలుసు సార్.
చెప్పండి, ఎవరికి మీకు ఏం తెలుసు వాళ్ళ గురించి?
వాని చర్చికే రారు సార్, చర్చికే రారు. పోయితోని అలానే ఎంకరేజ్మెంట్ కూడా చేయరు.
ఎవరు?
వాని వాళ్ళు ఇద్దరు.
ఓ, వీళ్ళిద్దరా?
థామస్ కొడుకులు. థామస్ సార్.
అంటే చెప్పాలి కదా ఎవరు అంటే. వనాలంటే అందరు అనుకున్నా నేను.
వాళ్ళిద్దరు సార్.
ఆహా, ఓకే ఓకే, సరే.
ఏం లేదు సార్, మంచోళ్ళే కానీ చెప్పేవాళ్ళు లేక అట్లా అయినారు.
అవునా?
అవును సార్.
ఓకే, మీకు తెలుసా వాళ్ళు?
తెలుసు సార్, మా వాళ్ళే.
అరే ఏంద్ర చిన్న చేతికి అంత పెద్ద తాయెత్తు కట్టుకున్నావు?
ఇదా నాకు జ్వరం వచ్చింటే మా అమ్మ ఆడ కట్టించుకొని వచ్చింది తాయెత్తు.
యాడరా?
ఆడ కట్టించుకొచ్చింది సార్ దూరవారము.
అరే ఇప్పేరా, దాన్ని పెట్టుకోకూడదు నువ్వు.
వద్దు సార్, ఇది నాకు జ్వరం వచ్చింటే 5,000 పెట్టి కట్టించింది మా అమ్మ.
చర్చిలో అలాంటివి ఉండకూడదు బాబు.
వద్దు సార్, జ్వరం వచ్చింటే అది నిమ్మకాయలు కూడా దాటించింది మా అమ్మ.
వెళ్ళి ఇప్పేరా.
వద్దు సార్, మా అమ్మ చెప్తా.
అరే వద్దురా, ఇప్పేరా.
వద్దు సార్, మా అమ్మ తిడుతుంది.
సర్లే సర్లే, మీ ఇష్టం బాబు. అరే నీకేంద్ర కమ్మ ఉంది చెవికి? అరే ఏంద్ర కమ్మ పెట్టుకున్నావు నువ్వు?
లేక జాతర తెచ్చుకో,
అరే జాతరలో పెట్టుకుంటావు అంటే జాతరలు మస్తు ఉంటాయి, అన్నీ తెచ్చుకుంటావు ఏంది?
పెద్ద స్టైల్ ఉంటుందని.
అరే అట్లా ఉండకూడదురా, మనం చర్చికి వెళ్తాం, మనం నీట్గా ఉండాలా, పద్ధతి ఉండాలా. అలాంటివి పెట్టుకోకండి. ఆ తాత నీకు మీ అమ్మని అడిగి పై అది 5,000 పడిన 10,000 కూడా వాడి నీ పై
మా అమ్మని అడిగి చెప్తా సార్.
నెక్స్ట్ వీక్ కనబడు చూడది.
సరే, అందరం ఒకసారి ప్రార్థన చేసుకుందామా? ఓకేనా?
నిజమైన క్రిస్మస్ అంటే ఏందో మనం ఇంతసేపు మాట్లాడుకున్నాం, దాని కొరకే ప్రార్థన. ఇంత మంచి మాటలు చెప్పిన కృతజ్ఞత తెలుస్తున్నాం దేవా. అదేవిధంగా నీకు తోడుగా మాకు మీరు తోడుగా ఉంటే చాలు, అదే మీకు కృతజ్ఞతగా జీవిస్తాం. ఈ చిన్ని ప్రార్థన దీవించి ఆశీర్వదిస్తాము. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్.
అయితే ఇప్పుడు జరిగిన స్కిట్లో మీకు అర్థమైందో లేదో నాకు తెలీదు. మొదటగా వీళ్ళిద్దరు వచ్చినారు.
మొదటగా వీళ్ళిద్దరు వచ్చినారు. వీళ్ళిద్దరు వచ్చినప్పుడు అనుకోకుండా ఇద్దరు చర్చికి వచ్చినప్పుడు కలిసినారు అక్కడ. వీళ్ళిద్దరు వచ్చినప్పుడు అనుకోకుండా అక్కడ చర్చి దగ్గర ముందర చర్చి ముక్కు వెళ్ళే బాటలో కలిసినారు. కలవడంతో ఒకరినొకరు పిలుచుకోకుండా ఆటోమేటిక్గా కలిసినారు కాబట్టి వాళ్ళిద్దరు కలిసి చర్చికి వెళ్ళినారు first time. Second time, first టైంలోనే వీళ్ళిద్దరు ఏం చేసినారంటే, మొదట ఈ అబ్బాయి వచ్చినాడు. ఈ అబ్బాయి వచ్చి ఏం చేసిండు, అరే చర్చి టైం అయింది, నాతో పాటు ఇంకొకరు ఉన్నారు, వాళ్ళని కూడా తోలుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో ఏం చేసినాడు, ఈయనకు కాల్ చేసినాడు, ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి ఆయనను తోలుకొని వచ్చి ఈయనతో పాటు చర్చికి ఏం చేసినాడు, తోలుకొని వచ్చినాడు కదా, అవునా? నెక్స్ట్ ఆ తర్వాత ఏమైంది, మళ్ళీ వీళ్ళిద్దరిలో ఎవరు మొదట వచ్చినారు? సెకండ్ టైం ఈయన కదా. ఈయన మొదట వచ్చినప్పుడు ఏమైంది, అరే చర్చికి టైం అయింది, తొందరగా లేట్ అయింది, పోతారా బాబు అనుకొని చక్కగా ఎవరు అందరూ నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు మూగలు కాదనుకుంటా. మూగలు అయితే మాట్లాడకుండా ఉన్నారు, సైలెంట్ ఉన్నా పర్లేదు, మూగలు కాకుండా మాట్లాడండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరిలో ఇతను మొదట వచ్చినాడు, అవునా కదా? ఈయన వచ్చినప్పుడు ఏమనుకున్నాడు, అరే లేట్ అయింది పోదాం పారా బాబు, ఎవరిని పిలుస్తావు, ఎవరు ఉంటే ఏం లేకుంటే నేను పోతే చాలు, నేను ఒక్కని బాగుపడితే చాలు అనుకొని ఆయన వచ్చినాడు. సెకండ్ టైం మళ్ళీ ఈ అబ్బాయి ఏమన్నాడు, అరే చర్చి లేట్ అయిందిరా బాబు, ఎవరు పిలవకుండా పోయినారు అనుకొని ఏం చేసినాడు, ఆయన కూడా ఒక్కడే పోయినాడు. తర్వాత నెక్స్ట్ టైం ఈ అబ్బాయి ఫస్ట్ వచ్చినాడు, మొదట ఆ అబ్బాయి వచ్చినాడు, సెకండ్ ఈ అబ్బాయి వచ్చినాడు. ఈ అబ్బాయి వచ్చినప్పుడు ఏం చేసినాడు, మొదట నన్ను ఒక వ్యక్తి పిలిచినాడు కదా, నేను కూడా విడిచిపెట్టి పోతే బాగుంటుందా ఏంటి, మొదట ఒక వ్యక్తి నన్ను పిలుచుకొని పోయినాడు కదా, ఆ వ్యక్తిని విడిచిపెట్టి ఇప్పుడు నేను కూడా విడిచిపెట్టి పోతే బాగుంటుందా, బాగోదు కదా. అదేవిధంగా అదే ఆలోచన ఈయనకు వచ్చి ఈయన ఏం చేసినాడు, ఈ అబ్బాయిని తీసుకొని వెళ్ళినాడు, అవునా? అయితే ఇక్కడ ఏంటంటే దీనిలో ఉద్దేశము, వీళ్ళ నలుగురి మధ్యలో ఏంటంటే ఈ వ్యక్తి ఈ వ్యక్తి సంబంధం లేకపోవచ్చు, కానీ చర్చికి వచ్చిన తర్వాత ఏంటి, చర్చికి వచ్చిన తర్వాత ఇద్దరి మధ్యలో ఏమన్నా మనస్పర్ధలు ఉంటాయా? ఇద్దరు వేరు వేరు కాదు కదా, ఇద్దరు చర్చికి వచ్చిన తర్వాత దేవుని ముందు అందరూ సమానులే, అవునా? అలాంటప్పుడు ఆ వ్యక్తి ఒకసారి మన చర్చికి వచ్చినంటే ఏడైనా కనపడంటే సరే రండి చర్చికి వెళ్దామని పిలవాలి, అది పద్ధతి. ఇట్లా పిలవకుండా మీ ఇంతటికి మీరు వచ్చినారంటే దేవుడు కూడా ఏమంటాడు, అట్లా ఆ విధంగా ఉండకూడదు. ఒకరినొకరు మీరు ఏం చేయమన్నాడు, ఏం చేయమన్నాడు, ఒకరు ఒకరు సహాయం చేసుకోవాలి. అంతేకాదు ఈ ఇద్దరు ఏ విధంగా చేసినా అదే విధంగా చేయాలని ఉద్దేశం. అయితే ఇక్కడ వచ్చేసి నలుగురు ఉన్నారు. మన ఊర్లో చాలామంది ఉన్నారు. అంటే మన చర్చికి రాకపోవచ్చు, వేరే చర్చిలకు కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. మన చర్చికి రానంత మాత్రాన అరే వాడేంద్రా బాయ్, వాడు చర్చికి పోడు అది పోడు అంటారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టైం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టైం ఉంటుంది. మన దగ్గర మనము 10 గంటలకు స్టార్ట్ చేస్తాం, ఇంకొక దగ్గర 12 గంటలకు స్టార్ట్ చేస్తారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క స్టేజ్లో స్టార్ట్ చేస్తారు ఒక్కొక్క టైంలో. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ అబ్బాయిలకి ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఎవరికి? ఈ అబ్బాయిలకి ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఎందుకు? ఈ ఇద్దరు వ్యక్తులు వీళ్ళు వస్తే వెక్కిరించినారు. ఎందుకు? వీళ్ళు ఊర్లోనే వెళ్తున్నారు, కానీ వీళ్ళిద్దరూ వస్తే ఏం చేసినారు? వెక్కిరించినారు లేదా? కానీ వీళ్ళిద్దరూ మన ఊరు చర్చికి రారు, వేరే ఏ ఊరు, గద్వాల చర్చికి వెళ్ళినారు. అయితే ఏం చేసినారు వీళ్ళు? వాళ్ళు రాని ఏం చేసినారు? లేచి నిలబడినారు. అవునా కదా? మనము ఏ చర్చికి వెళ్తున్నాము అనేది ముఖ్యం కాదు, మన ప్రవర్తన ఎట్లా ఉందనేది, అవునా కదా? కాబట్టి ప్రతి ఒక్కరు ఏదైనా కానీ చెప్పే మాటల్లో ఉంటుంది, కానీ మనము ఎదుట చెప్పే వ్యక్తికి మనం ఏ మాటల్లో చెప్తామో మనకు అదే విధంగానే రియాక్షన్ అనేది ఉంటుంది. అవునా కదా? కాబట్టి ఇక మీదట ఎవరైనా సరే ఒకవేళ మీకు కనబడితే, ఆ విధంగా కనబడితే ఏం చేయాలి? వాళ్ళని హేళన చేయకుండా మంచి మాటలతో చెప్పాలి. సరే, ఒకసారి కాదనుకుంటారు, రెండోసారి కాదనుకుంటారు, మూడోసారి తిడతారు మిమ్మల్ని, నాలుగోసారి చెప్పండి, అరే ఇన్నిసార్లు అన్నాను చెప్తున్నా అంటే సరేలే అని వాళ్ళకే ఏమనిపిస్తుంది? గిల్టీ ఫీలింగ్ కలుగుతుంది. అవునా కదా? కాబట్టి మీ అందరూ కూడా ఏం చేయాలంటే, ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి హేళన చేసేది పక్కన పెట్టి, దేవుడు ఏమన్నాడు, వాళ్ళు ఒకరిని హేళన చేసేది, ఒకరిని కించపరిచేది అవి మానేయండి. ఎప్పుడైతే నువ్వు ఎదుటివాని బాగా కోరుకుంటావు అప్పుడు నువ్వు బాగుపడతావు. ఎదుటివాని బాగు వాడు బాగుపడకూడదని ఎప్పుడైతే నువ్వు కోరుకుంటావో నువ్వు కూడా ఏమవుతావు, అదే స్థితిలోకి జారిపోతావు. కాబట్టి ఇంతటితో అయిపోయింది.